నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి నిషాన్ తీసుకొచ్చానండి. నిషాన్ టెరినో రెండు వేల పదహారు మోడల్ ఎక్సెల్ వేరియంట్ అండి ఇది. ఈ ఆల్రెడీ ఈ వెహికల్ నేను యూట్యూబ్లో పెడతాం జరిగింది. యూట్యూబ్లో చూసి ఒక కస్టమర్ నాకు హైదరాబాద్ నుంచి వచ్చారు. హైదరాబాద్ నుంచి పేమెంట్ చేశారు ఆల్రెడీ. ఈ వెహికల్ నేను ఆల్రెడీ కొన్నానండి. ఈ వెహికల్ నేను పంపిస్తున్నాను, హైదరాబాద్ పంపిస్తున్నాను డ్రైవర్కి ఇచ్చి. ఈ వెహికల్ ఆల్రెడీ నేను యూట్యూబ్లో పెట్టింది, యూట్యూబ్లో పెడతాం జరిగింది. నేను బండి ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఆల్రెడీ. రెండు వేల పదహారు మోడల్ టెరినో అండి ఈ వెహికల్. ఈ వెహికల్ గురించి చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. Vehicle చూడండి, ఆల్రెడీ ఇది యూట్యూబ్లో పెట్టాను నేను. రెండు వేల పదహారు టెరినో, టైర్లు నాలుగు సీల్ టైర్లు అండి. వెహికల్ వెహికల్ వచ్చేసరికి ఎక్కడ స్క్రాచ్ లేదు, వన్ ఆర్ పీసెస్ తప్ప బండి అంతా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సెవెంటీ సెవెన్ థౌసండ్ తిరిగిందండి. త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ పెట్టాడు డీలర్. ఈ వెహికల్ ఆల్రెడీ నేను పెట్టడం జరిగింది. హైదరాబాద్ నుంచి డీలర్ నాకు ఆల్రెడీ పేమెంట్ చేశారు. ఈ వెహికల్కి ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ అంతానే. వెహికల్ వెహికల్ అంతా చూడండి, X L variant eighty five P S vehicle అండి. ఎయిటీ ఫైవ్ పిఎస్ మైలేజ్ కూడా మీకు పద్దెనిమిది నుంచి ఇరవై వరకు మైలేజ్ వస్తుంది. సూపర్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసరికి. మీకు స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఎక్కడ నాయిస్ లేదు. వెహికల్ ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎక్కడ నాయిస్ లేదు. పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. వెహికల్ ఇంటీరియర్ చూడండి. ఆల్రెడీ కస్టమర్ అడగడంతో నేను సీట్ కవర్లు గట్రా వేయించానండి. సీట్ కవర్లు, స్టీరింగ్ కవర్, బండి మొత్తం ఇంటీరియర్ డ్రై క్లీన్ కూడా చేయించాను. ఎక్స్ట్రాడినరీ ఉంది వెహికల్. వెనకాల కూడా చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ గా ఉందండి వెహికల్. క్వాలిటీ వెహికల్, ఎక్కడా కూడా రస్టింగ్ లేదండి వెహికల్. ఎక్కడ యాక్సిడెంట్ కానీ బండి పీస్ చేంజ్ అవటం కానీ అటువంటిది ఏం లేదు. Seventy seven thousand showroom track అండి vehicle. Seventy thousand seventy seven thousand showroom track, direct customer vehicle అండి. విండ్షీల్డ్ కూడా చేంజ్ అవ్వలేదు. విండ్షీల్డ్ కూడా కొత్త బండితో వచ్చిన విండ్షీల్డ్ అండి. విండ్షీల్డ్ కూడా చేంజ్ అవ్వలేదు వెహికల్. ఎక్కడ కూడా బండి ఎక్కడ కూడా టచ్ అప్ లేదండి. చిన్న చిన్న ఒకటి రెండు బంపర్ల పెయింట్ మాత్రమే అయింది. నేను వర్క్ అంతా చేయించాను, యాక్సెసరీస్ మొత్తం వేయించాను వెహికల్ది. ఈ రోజు బండి వెళ్తుందండి, హైదరాబాద్కి వెళ్తుంది. నా యూట్యూబ్ ఛానల్లో ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రం పెడతాను. రస్టింగ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను పెట్టను. Please avoid the rusting vehicles, don't purchase the rusting vehicles. Quality vehicles, ఇంత దూరం వచ్చి మనం క్వాలిటీ వెహికల్స్ పట్టుకెళ్ళాలండి. ఎట్టి పరిస్థితుల్లోని యాక్సిడెంట్ వెహికల్స్, రస్ట్ వెహికల్ని ఎంకరేజ్ చేయొద్దు దయించి, ఎక్కడ కొన్నా సరే. అదేవిధంగా నా నా గురించి, నా వెహికల్ గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా, ఇంకా ఫర్దర్గా వెహికల్స్ కావాలన్నా నా నెంబర్కి కాల్ చేయండి. Nine three four six two four two seven two one. Display కూడా నా నెంబర్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. దయించి ఎవరికైనా నా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నమస్తే.